నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన Snowfy అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 26 అక్టోబరు 2014లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. స్టవ్ మీద తేర్లుతున్న నీళ్ల గిన్నె పట్టకారతో ఎత్తి కాఫీ ఫిల్టర్లో పోస్తున్నాను. అమ్మా! లో గొంతుకుతో రహస్యంగా. ఎవరు? కనుబొమ్మలు కాస్త చెట్లించి మెడ తిప్పి చూశాను. ఇంకెవరు, నా సుపుత్రుడు బాబ్జీ. పక్కనే తోడు దొంగలాగా వాడి అక్క అప్పు అపర్ణ. బాబ్జీ 6th standard చదువుతున్నాడు, అప్పు ఏమో 8th. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే వేళ దాటిపోయి చాలాసేపు అయింది అప్పటికే. వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాను నేను. దిగబడ్డారన్నమాట. కానీ విచిత్రం, ఎప్పుడూ తుఫానుల్లాగా దూసుకొస్తూ ఉంటారు ఇంట్లోకి ఇద్దరు. అలాంటిది వచ్చిన అలికిడే వినిపించకుండా రావటం, గుసగుసలాడుతున్నట్లు పిలవటం. ఏం వెధవ పని చేసి వచ్చుంటారు చెప్పమా అనుకుంటూ, ఎప్పుడొచ్చారా అన్నాను అనుమానంగా. షూ షూ కోరస్గా అన్నారిద్దరు, నోటి మీద వేళ్లుంచి నిశ్శబ్దం సింబల్ చూపిస్తూ. తెల్లబోతూనే ఎందుకు అన్న ప్రశ్నను భంగిమగా మార్చి మౌనంగా అడుగుతున్నాను ఇంకా. ఇంతట్లోకి ఏదో జరిగింది. తెల్లటి బంతిలాంటి ఆకారం ఒకటి మీదకి ఉరికినట్లు అనిపించి కంగారుగా పక్కకి గెంతాను. నా భయం చూసి పిల్లలిద్దరూ నోటికి చేతులు అడ్డం పెట్టి కిసుక్కున నవ్వారు. నిదానించి చూశాను. బంతి కాదది, బుల్లి కుక్కపిల్ల. చిన్నగా చిందులు వేస్తున్నట్లుగా వంటిల్లంతా పరిగెడుతోంది. ముచ్చటగా చూశాను. ఇదెక్కడ దొరికిందిరా అడిగాను. మా బాబ్జీ స్కూల్ ఫ్రెండు సతీష్ వాళ్ళ పెంపుడు కుక్కకి 4 రోజుల క్రితం 4 కుక్క పిల్లలు పుట్టాయట. ఎంచక్కా ఉన్నాయి కుక్క పిల్లలు అని వాడు తెగ ఊరిస్తూ ఉంటే స్కూలు వదిలాక తోవే కదా అని వాళ్ళ ఇంటికి వెళ్ళారట. 4 తెల్లటి కుక్క పిల్లలు అక్కడక్కడ నల్లటి మచ్చలతో ఎంతో ముద్దొస్తున్నాయట. గంటసేపు ఆడుకున్నాక వదల్లేక వదల్లేక వచ్చేస్తూ ఉంటే సతీష్ వాళ్ళ అమ్మగారు, పోనీ ఒకదాన్ని తీసుకువెళ్ళండిరా అన్నదిట. అన్నదే ఆలస్యం, ఆనందంగా పట్టుకొచ్చేశారు. మంచి జాతి బొచ్చు కుక్క పిల్ల, కొనాలంటే 3-4 వేలకు తక్కువ ఉండదు. కానీ అది నీళ్ల బిందె దాకా వెళ్ళి మూతి పైకెత్తబోతూ ఉంటే అప్పుడు ఒళ్ళు తెలిసింది నాకు. అమ్మో అమ్మో, మీ బామ్మ చూస్తే చంపేస్తారు, ముందు దీన్ని వంటింట్లో నుంచి బయటకు తీసుకుపోండి హడలిపోతూ అరిచాను. గబుక్కున పైకెత్తుకున్నాడు బాబ్జీ దాన్ని. ఇక వంటింట్లో నుంచి పెరట్లోకున్న మెట్ల మీద నిలబడి ఒకటే బతిమాలటం మొదలుపెట్టారిద్దరు. అమ్మా ప్లీజ్ అమ్మా, అమ్మా ప్లీజ్ అంటూ.
వద్దొద్దు, అసలే బామ్మకు నిష్ఠా నియమాలు ఎక్కువ, కుక్కపిల్ల ఇంట్లో తిరగటానికి అసలు ఒప్పుకోదు, వెళ్ళి వాళ్ళింట్లోనే ఇచ్చేసిరండి అన్నాను నేను ఖండితంగా. అమ్మా, బామ్మ దగ్గరికి వెళ్లకుండా మేము చూసుకుంటాముగా, ఇంట్లోకి కూడా రానివ్వం, సరే అనవా ప్లీజ్ బ్రతిమాలుతున్నారు. ఊహో వీల్లేదు, దున్నపోతుల్లా ఎదిగారు ఇద్దరు, ఒక్క పని సొంతంగా చేసుకోరు, మీకు సేవ చేసేటప్పటికే నా నడుము విరిగిపోతుంది, అది చాలక ఇదొకటా, నా వల్ల కాదు బాబు విముఖత చూపించాను నేను. అబ్బెబ్బే, దాని పని నువ్వు అస్సలు చెయ్యొద్దమ్మా, అన్నీ మేమే చూసుకుంటాము, నిజంగా అంటే నిజంగా. అమ్మా అమ్మా, మేము ఇట్లా వాదులాడుకుంటూనే ఉన్నాము. ఈ గొడవకి ముందు గదిలో టీవీ చూస్తూ ఒత్తుల కోసం పత్తిలో విత్తులు తీసుకుంటున్న అత్తమ్మ లేచి రానే వచ్చారు. ఎవరితోనే వసు మాట్లాడుతున్నావు అంటూ. రావటం ఏమిటి, ఎదురుగా గుమ్మం వెనక మెట్టు మీద మా బాబ్జీ చేతిలో కుక్క పిల్లని చూడటం ఏమిటి మండిపడ్డారు అత్తమ్మ. ఒరే ఒరే, ఏమిట్రా అది, కుక్క పిల్లని ఎత్తుకు మరీ పట్టుకొచ్చావా? చిచ్చి వేధవకానా, పో వెళ్ళి దాన్ని వీధిలో వదిలేసిరా, ఇద్దరూ వెళ్ళి స్నానం చేసి తగలడండి, ఆ బట్టలు బకెట్లో ముంచి మరీ రండి అంటూ ఒకటే రంకెలు. బిక్కమొహం వేసి రెండు మెట్లు దిగింది అప్పు. కానీ మా గడుగ్గాయి బాబ్జీ మటుకు ఊహు వదలము, దీన్ని పెంచుకోవడానికి తెచ్చాము అని బింకంగానే కుండబద్దలు కొట్టాడు. ఇంకేముంది, ఎన్నోదో గాని ప్రపంచ యుద్ధం మొదలైంది. అత్తమ్మ యథావిధిగా తాండవం చేశారు. పిల్లలు పెంకిగా కాదని మొరాయించారు. రెండు పక్కల వారిని సమాధానపరచలేక నేను చేతులెత్తేశాను. సమరం అలా సాగుతూ ఉండగానే ఆఫీసు నుండి మా వారు దిగబడ్డారు. కేసు సుప్రీంకోర్టుకు బదలాయించబడింది. ఇరు పక్షాలు ఎవరి వాదనలు వాళ్ళు గట్టిగా వినిపించారు ఆయనకి. మొన్న సెలవుల్లో మా స్కూలు వాళ్లతో టూరుకు పంపించమంటే డబ్బులు లేవన్నారు. మా ఇద్దరికి సైకిళ్ళు కొనిపెడతామని చెప్పి మర్చిపోయినట్లు నటించారు. ఇప్పుడు ఏ ఖర్చు లేకుండా ఈ బుజ్జి కుక్క పిల్లని పెంచుకుంటామంటే కూడా కుదరదంటారా? ఇది చాలా అన్యాయం. ఇది పిల్లల నిష్ఠూరం. ఈ కుక్క పిల్లని ఎంతో ఇష్టంగా తెచ్చుకున్నావు నాన్న, ఏమైనా సరే దీన్ని నిశ్చయం పెంచుకుంటాం. ఇది వాళ్ళ గాఢ వాంఛ. మీరు సరే అనేదాకా అన్నం తినము, మాట్లాడము, నాన్నమ్మ తావళం దాచేస్తాము, నాన్న బైక్ తాళాలు పారేస్తాము. ఈ బెదిరింపు వాళ్ళదే. అత్తమ్మ ఏమీ తక్కువ తినలేదు. ఏకమొండి ధోరణి ఆవిడది. వీల్లేదురా, అస్సలు వీల్లేదు. సునకాలు సూకరాలు తిరుగుతూ ఉంటే ఇక ఇంటికి వీధికి తేడా ఏముంది? ఆ దిక్కుమాలిన కుక్క మొండ గదులన్నీ తిరిగి మైల పడేస్తూ ఉంటే దేవుడి ముందర దీపారాధన ఎలా చేసుకోను? ఈ పిల్ల కొంకలు దాన్ని ముట్టుకొని హత్తుకొని ఆ బట్టలతో ఆ చేతులతో ప్రసాదం కోసం చెయ్యి చాపటం తలుచుకుంటేనే ఒళ్ళు జలతరిస్తోంది. వద్దు నాయనా వద్దు, ముందు ఆ తంటసాన్ని వదిలించుకొని రమ్మను. తల అడ్డంగా ఊపేస్తూ శాసిస్తున్నారు గట్టిగా.
పట్టమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్న సమస్య గడ్డుదే. ఎవరి పక్షాన తీర్పు ఇవ్వలేని పరిస్థితి. కానీ మా వారు ఉన్నారే, ఆయనకు ఇలాంటి చిట్టి పొట్టి తగువులు తీర్చడంలో నేర్పరితనం చాలా ఎక్కువ. అసలు భూతదయ అనేది అందరూ మెచ్చుకోదగిన గొప్ప గుణమని, పిల్లల్లో చిన్నతనం నుంచే దాన్ని పెంపొందించాల్సిన ఆవశ్యకత ఉన్నదని, అది ఇలాంటి పెట్స్ పెంపకం వల్ల సులభ సాధ్యం అవుతుందని చాలా సమర్థంగా చిన్న ఉపన్యాసం ద్వారా ఊదరగొట్టి ఊహు అని అనలేని పరిస్థితిలోకి మా అత్తగారిని ఇరికించేసి, అయిష్టంగానే అవుగాక నీ ఇష్టం నాయనా అని ఆవిడ చేత అనిపించేశారు. ఇక పిల్లల కోరిక మన్నించినట్లుగా ప్రకటిస్తూనే తన తల్లి తృప్తి పడేలా వాళ్ల చేత 1.25 లక్ష వాగ్దానాలు చేయించేశారు. మా చిరంజీవులున్నారు చూశారు, కార్యసాధన కోసం ఎటువంటి నిబంధనలనైనా ఒప్పేసుకోవటానికి, ఎలాంటి హామీలనైనా ఇచ్చేయటానికి వెనుకాడని ప్రజానాయకులకి ఏమాత్రమూ తీసిపోరనుకోండి. అలాగే నాన్నగారు, మీరు చెప్పినట్లే నడుచుకుంటాము. బామ్మని అసలు ఇబ్బంది పెట్టం, దాన్ని అసలు ఇంట్లోకే రానివ్వం, మేడ మెట్ల కింద కట్టేసే ఉంచుతాము. మేము ఇంట్లో ఉన్నప్పుడు మట్టుకే గొలుసు విప్పి ఆడించుకుంటాము. దాన్ని ముట్టుకున్నాక స్నానం చేసి మరీ ఇంట్లోకి వస్తాము అన్నారు మహాబుద్ధిమంతుల్లాగా. మా అత్తమ్మ సమాధానపడ్డట్టుగానే అగుపించారప్పటికీ. అలాగా ఆ కుక్కపిల్ల Snowfy మా ఇంట్లో మెంబర్ అయ్యింది. అప్పటినుంచే మొదలయ్యాయి తిప్పలు. అన్నట్టుగానే 4 రోజుల పాటు ఏమాత్రం ఏమరపాటు లేకుండా చూసుకున్నారు పిల్లలు స్నోఫీని. అది కూడా కొత్త మూలనో ఏమో కుదురుగానే ఉంది. అక్కడి నుంచి హుషారందుకుంది, బాగా ఆటలు నేర్చుకుంది. ప్రహరీ లోపలంతా ఉన్న చోట ఉండకుండా ఒకటే పరుగులు పెట్టడం, నిచ్చెన మెట్లెక్కినట్లు పిల్లల మీదకి ఎగబాకటం, కాళ్ల చుట్టూరా తిరిగి ఎత్తుకొమ్మన్నట్లు కూయి కూయిలాడుతూ గారాబలిపోవటం, Snowfy అని పిలవగానే ఎక్కడున్నా పరిగెత్తుకురావటం, అది చూసి పిల్లల ఉత్సాహము సంతోషం చెప్పతరం కావటం లేదు. నాకు ముద్దు ముద్దుగానే అనిపిస్తుంది. కానీ అది ఒక్కోసారి ఉన్నట్టుండి దాని పరుగులో భాగంగా గుమ్మం ముందు చీడీలెక్కేసి ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇంకోసారి సందులో నుంచి పెరట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చేసి తులసి కోటని ముట్టుకున్నంత పనిచేసింది. నేను పిల్లలు కలిసి ఎలాగో ఆ ప్రమాదాన్ని ఆపగలిగాము. కానీ ఆలోపుని అత్తమ్మెత్తుకున్న అష్టోత్తరాన్ని మాత్రం అడ్డుకోలేకపోయాము. నేను ముందే చెప్పానా జాగ్రత్తగా ఉండమని అన్నట్టు ఓ చూపు చూస్తారు మా ఆయన, తప్పు దొరకపుచ్చుకున్నట్లు నిష్ఠూరంగా. ఈ గోలంతా ఎందుకు, మెడకి బెల్ట్ వేసి గొలుసు కట్టేస్తానంటే ఊహు, మళ్ళీ ఒప్పుకోరు. పాపం రోజుల గుడ్డు, మెడకి బెల్ట్ వేస్తే చర్మం నలిగిపోతుంది, ఎటూ రాత్రుళ్ళు కట్టేస్తూనే ఉన్నాం కదా అంటూ ఎక్కడా లేని జాలి వలకపోస్తారు.
ఈ Snowfy మూలంగా దినదిన గండం కాదు, క్షణక్షణ గండమైపోయింది నాకు. పిల్లలు స్కూల్కి వెళ్ళారంటే మా పనమ్మాయి రేణుకకి నాకు Snowfy అటు ఇటు పోకుండా కాపలా కాయటం తప్ప మరే వ్యాపకం లేకుండా పోయింది. చెప్పొద్దు, Snowfy వచ్చాక దానితో తప్ప మరే కాలక్షేపము పెట్టుకోబుద్ధి కావటం లేదు. అదేమిటో మా పిల్లలు నేను ఎత్తుకునే స్టేజ్ దాటిపోయారేమో. Snowfy నన్ను చూడగానే ఆ పొట్టి తోక తెగ ఊపేస్తూ ఆత్మీయత వెల్లారుస్తూ దగ్గరకు రాబోతే ప్రేమగా చేతులు చాపాలని ప్రాణం కొట్టుకుంటుంది. అది గునగునా నడుస్తూ వస్తూ ఉంటే దోగాడుతూ వచ్చే పసిపాప గుర్తొచ్చి ఒళ్ళోకి తీసుకోవాలనిపిస్తుంది. కానీ అమ్మో, దాన్ని ముట్టుకోవటమా? అత్తమ్మ చూస్తే నో నో, మళ్ళీ స్నానము జపము. 2-3 సార్లు ఆవిడ లేనప్పుడు చూడనప్పుడు అలాగే కక్కుర్తి పడ్డాను కూడా. నాలుగోసారి అయితే పట్టుబడిపోయాను. కొర కొర చూశారు అత్తమ్మ. కిక్కురు మనకుండా స్నానానికి వెళ్ళిపోయాను. 2 రోజుల పాటు చాలా కోపంగా ఉన్నారు అత్తమ్మ నా మీద. చిన్నాళ్ళకి అనుకుంటే పెద్దాళ్ళకి పట్టుకుంది పిచ్చి అనో, కుడి చేతికి ఎడమ చేతికి తేడా లేకుండా పోతోంది కొంపలో అంటూనో రోజంతా గొణుక్కుంటూనే ఉన్నారు. బుద్ధొచ్చింది నాకు. అత్తమ్మ కోపం అసలు తట్టుకోలేను నేను. చాలా జాగ్రత్తగా ఉంటున్నాను అప్పటి నుంచి. ఆ భడవ Snowfy గెంతులేస్తూ ఆడుకుంటున్నా నేను పూలు కోసుకోవటానికో బట్టలు ఆరేయటానికో ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడల్లా నా వెంట వెంటే తిరుగుతున్నా పిల్లలు దాంతో ఆడుకుంటూ అది చేసే చిన్న చిన్న చేష్టలకి ఉత్సాహపడుతూ, అమ్మా చూడు చూడు ఆ బంతిని ఎలా కాళ్ళతో నెడుతోందో మాకేసి అని అరుస్తున్నా. రేణుక స్నోఫీకి స్నానం చేయిస్తూ సాయం అడిగినా చూసి చూడనట్లు నన్ను కాదన్నట్టు పట్టించుకోకుండా ముభావంగా ఉండిపోతున్నాను. అందుకేనేమో కాస్త శాంతించినట్లున్నారు అత్తమ్మ. మొదట్లోలాగా పిల్లలు స్నోఫీని ముట్టుకున్నప్పుడల్లా స్నానం చేయమని హంగామా చేయటం లేదు. కాళ్ళు చేతులు కడుక్కురమ్మని ఇన్ని పసుపు నీళ్లు నెత్తిన చల్లి ఊరుకుంటున్నారు. ఆ కుక్క ముండకి పోయాలిగా, ఇంకొక పాల ప్యాకెట్ తీసుకో అంటూ ఉదారం చూపిస్తున్నారు. పర్వాలేదు, నెమ్మదిగా మారుతున్నారు అత్తమ్మ అనుకుని చాలా సంతోషించాను. కానీ నా అంచనా తప్పు. కెవ్వుమన్న కేక వినిపించింది. అత్తమ్మ గొంతది. ఇంకా పూర్తిగా తెల్లారలేదు. నిద్ర మంచం మించి చివారును లేచాను. మా వారు అప్పటికే మంచం దిగి పరిగెడుతున్నారు కంగారుగా. పెరటి గుమ్మం బయట కింద మెట్టు మీదున్నారు అత్తమ్మ. పడిపోబోతూ ఉంటే పట్టు కోసం పట్టుకున్నట్లు రైలింగ్ని గట్టిగా ఒడిసి పట్టుకునున్నారు. ఏమైంది అత్తమ్మా, ఏమిటత్తమ్మా అడిగాము. ఏమీ కాలేదు కదా అని ఆవిడ నిలువెల్లా హడావుడిగా చూపులతో తడిమేస్తూ. ఏమైందా, నా శ్రాద్ధమైంది, మొహం కాదు కింద చూడండి ఉగ్రంగా అరిచారు అత్తమ్మ. సన్నగా వణుకుతున్నారు ఆవిడ. చూపు దింపాము. ఏమున్నదక్కడ? చీర కుచ్చిళ్ళు కొద్దిగా ఎత్తి పట్టుకున్న అత్తమ్మ కాళ్ళ కింద. హారి భగవంతుడా!
ఈ భడవ Snowfy ఎంత వెధవ పనిచేసింది. అప్పుడు తెలిసింది అత్తయ్య వణికేది భయానికి కాదు వెలపరానికని. అసలు ఈ Snowfy ఇటువైపు ఎలా వచ్చింది? దాన్ని రాత్రిళ్ళు ముందు వైపు ఓపెన్ వరండాలో కిటికీకి కట్టేస్తున్నాము మెత్తని గుడ్డతో. రాత్రి కూడా రోజు మాదిరిగానే కట్టేశామే మరి. ఇది మా బాబ్జీ గడి నిర్వాకమై ఉంటుంది. అంత అందంగా లూజు లూజుగా మూడేసుంటాడు. అది అటు ఇటు గింజుకునేసరికి ఊడొచ్చేసి ఉంటుంది బహుశా. అయ్యో రామా, ఇప్పుడు ఈ Snowfy ఎటుపోయిందో ఏమో. Snowfy అని పిలుస్తూ పిల్లలు ముందు వైపు పరుగులు తీశారు. మేము అత్తమ్మ వేస్తున్న అక్షంతల బరువుతో తలలు వంగిపోతూ ఉండగా ఆవిడ కాళ్ల ప్రక్షాళనలో పడ్డాము. ఇంతలో అమ్మోయ్ నాన్నోయ్ అని పిల్లల గావు కేకలు. మళ్ళా ఏం కొంప మునిగింది? ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈ హాహాకారాలేమిటి? గబగబా వెళ్ళాను. చూద్దును కదా, నిజంగానే ఇంకొక పుట్టి ముంచి అఘాయిత్యం చేసింది ఈ Snowfy. సందు వైపున దండానికి రాత్రిళ్ళు మడిపట్టు చీర ఆరేసుకుంటారు అత్తమ్మ. చీరేమో పెద్దది, మామూలుగానే ఆరేసినప్పుడు నేల కానేలా వేళ్లాడుతూ ఉంటుంది. దాన్ని ఎలా పట్టుకు కిందికి లాగిందో ఏమో, కుప్పగా కిందికి జారింది ఆ చీర. ఆ చీర కింద చిక్కడిపోయింది Snowfy. యువతలకు రాలేక గింజుకుంటూ ఒకటే పొర్లిగింతలు పెడుతోంది. నోటితోనూ కాళ్లతోనూ ఆ చీరను చుట్టబెట్టేసుకుంటూ గుర్రు గుర్రు శబ్దాలు చేస్తూ నానా హంగామా చేస్తోంది అది. ఎప్పుడనగా ఆ చీర పని పట్టడం మొదలుపెట్టిందో ఏమో, చీర ఆకారం తెలియటం లేదు. చీలికలు వాలికలు అయిపోయింది. నా కర చరణాలు ఆడటం లేదు. అసలే అశుద్ధం తొక్కి పరిశుద్ధం కావటానికి గంగలో మునిగి రావాలా, ప్రాయశ్చిత్తం చేయించుకోవాలా అన్న లెవెల్లో పరిహారాలు తనకు తానే విధించుకుని చిటపటలాడిపోతున్నారు అత్తమ్మ అప్పటికే. పులి మీద పుట్రలా ఇప్పుడు ఈ మడిచీర వ్యవహారం కూడా తెలిస్తే ఇంకెంత ఫైర్ అవుతారో ఏమిటో. దేవుడా, నువ్వే రక్షించాలి తండ్రి అనుకున్నాను. ముసిరిన మబ్బు చూసి కుంభవృష్టి పడుతుందనుకుంటే చుక్క చినుకు రాలలేదు. ఇది మరీ ప్రమాదం. 2 రోజులయ్యింది అత్తమ్మ ఆవు అనటం తప్ప మాతో సరిగ్గా మాట్లాడటమే లేదు. తల్లంటే ప్రాణం మా వారికి. ఆవిడ నొసలు ముడిపడితే విలవిల్లాడిపోతారాయన. ఎప్పుడూ గలగలనాడుతూ ఏదో ఒకటి చెప్తూనే ఉండే అత్తమ్మ అలా మూగనోము పట్టడం నాకు ఏమీ బాగుండలేదు. పిల్లలు స్నోఫీని వాళ్ళ బామ్మ కంటపడకుండా చూసుకుంటున్నారు. అది ఎంత గింజుకుంటున్నా మెట్ల కింద గూడులో ఉండే చోట కట్టేసే ఉంచుతున్నాం ఎప్పుడు. ఇల్లు ఇలా నిద్రపోతున్నట్లు నిశ్శబ్దంగా ఉండటం నాకేం బాలేదు వసు అన్నారాయన ఆఫీస్కి వెళ్తూ ఆ రోజు. అవును అన్నట్లు బాధగా తల ఊపాను నేను.
ఆ సాయంత్రం ఆఫీస్ నుంచి వస్తూ తనతో వెంట పెట్టుకుని వచ్చిన వారిద్దరినీ పరిచయం చేశారు. విశ్వనాథరావు గారు అని నా కోలీగు, ఆయన మిస్సెస్ అంటూ. ఫార్మాలిటీగా టీ బిస్కెట్లు కొంచెంసేపు ఆ మాట ఈ మాట అయ్యాయి. వాళ్ళు వెళ్తామిక అన్నప్పుడు చెప్పారు, స్నోఫీని పెంచుకుంటామన్నది వీరే అని. తలూపాను నేను మ్లానంగా. ఆమె స్నోఫీని ఎత్తుకుంది. కాసేపు అది ఇష్టం లేనట్లు జారిపోబోయింది, కానీ తర్వాత ఏం చేస్తామన్నట్లు ఊరుకుంది. వాళ్ళు అలా గేటు దాటారు. అప్పటి వరకు మొహమాటాన్ని కాపుకున్న దుఃఖం బయటపడింది. ఒకటే ఏడుపు పిల్లలిద్దరూ. వాళ్ళని దగ్గరకు తీసుకుని కళ్ళు తుడుస్తూ ఓదారుస్తున్నారాయన. స్నోఫీని పెంచడంలో రాను రాను ఎన్ని ఇబ్బందులు ఎదురవుతాయో ఏకరువు పెడుతున్నారు. దానికి బదులు ఆక్వేరియం కొని తెస్తానని, దానిలో మంచి మంచి చేపల రకాలు, గోల్డ్ ఫిష్లు వేద్దామని, చక్కటి ఆక్వేరియంలో పెట్టుకునే బొమ్మలు తెచ్చి అందులో పెడదామని, నోటితో ఊహా చిత్రాలు వేసి ఊరించుదామని చూస్తున్నారు. పోనీ లవ్ బర్డ్స్ పంజరం తెచ్చుకుందామా అని ఆశలు పెడుతున్నారు. మీకేమన్నా బుద్ధుందా? ఈ మాట వినపడి చూసేటప్పటికీ గుమ్మంలో అత్తమ్మున్నారు. అప్పుడే గుడి నుండి వస్తున్నారు. ఒక చేతిలో పూల సజ్జతో పాటు పొదివి పట్టుకున్నట్లుగా ఇంకొక చేతిలో స్నోఫీ. కొంటె పనులు చేసినందుకు ఒళ్ళు మండి ఆ కోపంలో మొహం కాస్త ముడుచుకున్నానే అనుకో. అందుకని కంటి ముందు ముచ్చటగా తిరుగుతున్న పసికోనను పరాయి వాళ్ళ వెంట పంపించేస్తారా? కోపంలో ఎన్నో అనుకుంటాము. అందాక ఎందుకు పిల్లల్ని ఎన్నంటాము, చావవే అంటాము, చంపేస్తా నరికేస్తా అంటాము, అవతలికి పొమ్మంటాము. అలాగని చంపేస్తామా? ఇంట్లోంచి తరిమేస్తామా? కోపం తగ్గగానే దగ్గరకు తీయమా? వాళ్ళలాంటిది కాదు ఇది. పిచ్చి బొంద. రోడ్డు మీద నన్ను చూడగానే తీర్థంలో తప్పిపోయిన పిల్లకి అమ్మ కనిపించినట్లు మొహం విప్పారిపోయింది. నా మీదకి ఎలా దూకిందనుకున్నారు? గుండె నీరైపోయిందనుకో. ఆర్ద్రతని అనుభవిస్తూ చెప్తున్నారు అత్తమ్మ. విభ్రాంతిగా చూస్తున్నాము నేను ఆయన. ఆవిడ చేతుల్లో నుంచి జారిన స్నోఫీని ఎత్తుకుంటున్న పిల్లల కళ్ళ నీళ్లల్లో అత్తమ్మ పట్ల కృతజ్ఞత తళుక్కుమంటుంది. ఇంతకీ దీనికి ఉపసంహారం ఏమిటంటే, సర్లే పాపం మూగజీవి ఎంత బెదిరిపోయిందో ఏమో, నోరు విప్పి చెప్పగలదా ఏమన్నానా? దాన్ని కాసేపు బుజ్జగించండి, కాసిన పాలో పాడో పట్టండి, నేను వెళ్ళి తల స్నానం చేసొస్తా, దాన్ని ముట్టుకు చచ్చాగా అంటున్నారు అత్తమ్మ బాత్రూమ్ వైపు వెళ్తూ. హతోస్మి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.